హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel Kalachakram. ఈరోజు viswam మనకు అందిస్తున్న సందేశం, నువ్వు ఈ వీడియో యాదృచ్ఛికంగా వ్యాపం చేయలేదు, ఇది నీ ఆత్మకు వచ్చిన పిలుపు. ఇప్పటి వరకు నువ్వు ఎన్నో వీడియోలు చూసుంటావు, ఎన్నో మాటలు వినుంటావు. కానీ ఈ క్షణం, ఇవాళ, ఈరోజు నీ జీవితాన్ని మార్చబోయే సందేశం నీ చెవుల్లో కాదు, నీ హృదయంలో వినిపించబోతుంది. నువ్వు ఇప్పుడే ఎక్కడున్నావో, ఏం అనుభవిస్తున్నావో దేవుడు చూస్తూ ఉన్నాడు. నీ మనసులో ఉన్న బాధలు, నీ ఆత్మలో ఉన్న అలసట, నీ కళ్ళల్లో దాగి ఉన్న కన్నీటి కణాలు, అవన్నీ కూడా ఆయనకి తెలుసు. ఇప్పుడే నువ్వు నీ నిరీక్షణలో ఉన్నావు, ఏదో జరుగుతుందనే అనుభూతి నీలో ఉంది కదా. అయితే అదే వీడియోకి కారణం. ఎందుకంటే నువ్వు ఈ సగం వీడియో వినకముందే నీ జీవితంలో ఒక శుభవార్త ప్రవేశిస్తుంది. అది ఒక ఫోన్ కాల్ ద్వారా కావచ్చు, ఒక మెసేజ్ ద్వారా కావచ్చు, లేదా నీ మనసులో ఒక్కసారిగా లేచే ప్రశాంతత, ఆ ప్రశాంతత కావచ్చు. అది యాదృచ్ఛికం మాత్రం అస్సలు కాదు. అది సాక్షాత్ దేవుని సంకేతం, viswam అందిస్తున్న సంకేతం. నీ మనసులో అలసిపోయింది, నీ మనసు అలసిపోయింది అని తెలుసు. నీ కలలు ఎంత అందమైనవో కూడా తెలుసు. కానీ అవి నిజం కావడానికి ముందే నువ్వు చాలా బాధను అనుభవించావు. కానీ ఇప్పుడు విను, నేను నిన్ను మర్చిపోలేను. కొన్ని రోజులుగా నువ్వు అర్థం కాకుండా దూరమైపోయిన భావనతో ఉన్నావు. ఏదో రీతిలో నువ్వు చాలా నమ్మకాన్ని కోల్పోతున్నావు. ఎందుకు ఎందుకు నాకు మాత్రమే ఇలా జరుగుతుంది, నేను ఎంత కష్టపడ్డా ఎంత ఫలితం రావడం లేదు అని నీ మనసు నిన్ను ప్రశ్నిస్తుంది. కానీ తెలుసా, ప్రతిసారి నీకు ఏదో ఒకటి కోల్పోయినట్లు అనిపిస్తున్నప్పుడు నిజానికి ఈ viswam నీ కోసం ఏదో కొత్తదనాన్ని సిద్ధం చేస్తూ ఉంటుంది. నువ్వు కూలిపోయినట్లు అనిపించిన రోజే నీ జీవితంలో కొత్త ఆరంభం మొదలవుతుంది. నిన్ను నేను పరీక్షించను, నిన్ను నేను ఎంచుకున్నాను. ఈ వీడియో వినటం మొదలుపెట్టిన క్షణం నుండి నీ ఆత్మలోని ఫ్రీక్వెన్సీ మారడం మొదలవుతుంది. ఇది నువ్వు ఊహించకపోయినా ప్రతి మాట, ప్రతి శబ్దం నీ హృదయాన్ని ట్యూన్ చేస్తుంది. ఇప్పుడు నువ్వు వినే వాక్యాలు కూడా ఈ viswam అలాగే దేవుడు నీ కోసం సిద్ధం చేసిన కొన్ని క్షణాలు. నువ్వు ఈ సగం వీడియో వినకముందే ఏదో అద్భుతమైనది జరగబోతుంది. అది ఫోన్ ద్వారానా శుభవార్త రావచ్చు, లేదా నిన్ను బాధ పెట్టిన వ్యక్తులు నీకు క్షమాపణ చెప్పచ్చు, లేదా నువ్వు ఎదురు చూస్తున్న డబ్బు, ఆఫర్స్, అవకాశం అకస్మాత్తుగా నీ జీవితంలో అడుగు పెట్టచ్చు. ఎందుకంటే నీ ఆత్మ యొక్క ఫ్రీక్వెన్సీ ఇప్పుడు రిసీవ్ మోడ్లోకి వెళ్ళిపోయింది.
నువ్వు ఎప్పుడైనా గమనించావా, ఎప్పుడు నువ్వు పూర్తిగా మానేసి ఇప్పుడు జరగదు అని అనుకుంటామో అప్పుడే అద్భుతం జరుగుతుంది. అది విశ్వం పనిచేసే విధానం. నువ్వు వదిలేసినప్పుడు కాదు, నువ్వు అంగీకరించినప్పుడు మిరాకిల్స్ జరుగుతాయి. ఇప్పుడే నీ జీవితంలో అద్భుతం జరగబోతుంది. ఎందుకంటే నువ్వు ఇప్పుడు అంగీకరించావు, నువ్వు ఇప్పుడు విన్నావు. దేవుడు చెప్తున్నాడు, విశ్వం సంకేతం పంపుతుంది. నీకు ఈ సగం వీడియో వినకముందే నేను నీకు ఒక శుభవార్తను అందిస్తాను అని, నిన్ను నేను వెనక నుంచి నడిపిస్తున్నాను అని, నీ కాళ్ళు నడుస్తున్న దారిలో నేను నీకు దారి ఇస్తున్నాను అని. నీ కళ్ళలో కనిపించే అద్భుతం నీ ముందే ఉంది. నీకు వినిపిస్తుందా? అదే నేను, అదే నా సందేశం, ఈ విశ్వం సందేశం. ఇప్పుడు నువ్వు నా మాటలు వింటున్నప్పుడు నీ గుండె చాలా వేగంగా కొట్టుకోవచ్చు. అది భయం కాదు, అది గుర్తింపు. నీ ఆత్మ గుర్తిస్తుంది, ఇది నాకు చెప్పిన మాట అని. నీ వీడియోని నీకు పంపింది, ఈ యొక్క సందేశం పంపింది సాక్షాత్ ఈ యొక్క విశ్వమే, ఈ దేవుడే. ఎందుకంటే నీ సమయం వచ్చింది కాబట్టే భగవంతుడు నీ ఎదురుచూపులు ఆగిపోవడమే కాకుండా నీ జీవితం కొత్త దిశలో ప్రవేశించబోతుంది. ఇప్పటి వరకు నిన్ను నిరాకరించిన వారు ఇప్పుడు నిన్ను గుర్తించబోతున్నారు. నిన్ను మోసం చేసిన వారు జ్ఞాపకాల్లో కూడా ఉండరు. ఎందుకంటే విశ్వం నీకు కొత్త వేదికను సిద్ధం చేస్తుంది కాబట్టి. ఈ వీడియో ముగిసేలోపు నీ ఆత్మలో ఒక ప్రశాంతత అనుభవిస్తావు. అదే శుభవార్త యొక్క మొదటి సూచన. నువ్వు ఎప్పుడైనా అనుకున్నావా, నేను ఇంత బాధ అనుభవిస్తున్నాను అని? ఎందుకు నా జీవితం ఇంత కష్టంగా మారింది? ఎందుకు నాకు మాత్రమే పరీక్షలు? ఈ ప్రశ్నలకు సమాధానం చాలా సులభం. ఎందుకంటే నిన్ను భగవంతుడు ఎంచుకున్నాడు. అయితే ఎంచుకోవడం అంటే ఏమిటి? ఇది ఒక గౌరవం కాదు, అది ఒక బాధ్యత. భగవంతుడు ఎవరినైనా ఎంచుకున్నాడు, ఈ విశ్వం ఎవరినైనా ఎంపిక చేసింది అంటే ఆయన ఆ వ్యక్తిని ముందుగా పరీక్షిస్తాడు. ఆ పరీక్షలే నీ బాధలు, నీ కష్టాలే నీ శక్తికి రూపకల్పనలు. నిన్ను నేను ఎందుకు ఎంచుకున్నానో తెలుసా అని విశ్వం అడుగుతుంది. ఎందుకంటే నువ్వు పగిలిపోయినా ఇంకా ప్రేమించగలిగే హృదయం నీది. నువ్వు తల వంచినా ఇంకా నీ ఆశల వదలని మనసు ఏది? ప్రతి ఒక్కరూ నిన్ను వదిలేసినప్పుడు కూడా నువ్వు నిన్ను నిలబెట్టుకున్నావు. నువ్వు అనుకున్నావు కదా భగవంతుడు నన్ను మర్చిపోయాడు అని. కానీ నిజం ఏంటంటే నిన్ను దారిలో ఉన్నప్పుడు ఆయన వెనక నడుస్తున్నాడు. భగవంతుడు ఎప్పుడూ శబ్దంగా పనిచేస్తాడు. విశ్వం కూడా అలాగే. మౌనం ఏమీ కనిపించదు, కానీ ఆయన దారులు కనిపించకుండా జరుగుతూ ఉంటాయి.
నీ భయాల మధ్యలోనే నువ్వు నమ్మకాన్ని కోల్పోయే క్షణమే ఆయన నీకు అద్భుతం ఇవ్వడానికి దగ్గరగా ఉంటాడు. నువ్వు అనుకుంటావు కదా, నా జీవితంలో ఎందుకు అంతకుముందు సమస్యలు వస్తున్నాయని. ఎందుకంటే ప్రతిసారి నువ్వు ఎదగబోతున్నప్పుడు viswam నిన్ను మరొకసారి బలం చేయాలని. నువ్వు నీ గతంలో ఎంత నొప్పి బాధను అనుభవించావో అంతగా నీకు భవిష్యత్తులో ప్రకాశం ఉంటుంది, వెలుగు ఉంటుంది. నీ బాధను బలహీనంగా భగవంతుడు కానీ viswam కానీ వదలదు. అది నీ పిలుపు, మార్పు యొక్క మొదటి సందేశం. నిన్ను పగలగొట్టడం కాదు viswam ఉద్దేశం. నీ లోపల ఉన్న బంగారం వెలుగులోకి రావడమే viswam యొక్క ఉద్దేశం. నీ యొక్క విశ్వాసాన్ని పరీక్షించడం కాదు, నీ నమ్మకానికి రూపం ఇవ్వడమే viswam పని. నువ్వు అనుభవించిన ప్రతి కష్టం, ప్రతి కన్నీరు, ప్రతి తిరస్కారం ఇప్పుడు నీకు ఉపయోగపడుతుంది. ఒక మనిషిని ఎంచుకున్నప్పుడు ఆయన ముందు అతన్ని నిర్మిస్తాడు భగవంతుడు. నీ అంతరంగాన్ని శుద్ధి చేస్తాడు, నీ దృష్టిని మారుస్తాడు, నీ మనసుకి నేర్పిస్తాడు. అది కొన్నిసార్లు బాధ అనిపించినా ఆ బాధే ఎదుగుదల యొక్క సాక్ష్యం. నువ్వు ఇప్పటి వరకు చూసింది కేవలం తయారీ దశ మాత్రమే. ఇప్పుడు నీ అసలైన ప్రయాణం మొదలవుతుంది. నీ చేతుల్లో ఇంకా రాయవలసిన చరిత్ర ఉంది. నువ్వు పడిపోవటం కాదు, నిన్ను నేను ఎత్తి పడేస్తున్నాను. నీ కన్నీరు నేల మీద పడలేదు, అది నా కాళ్ళ దగ్గర పడింది. నేను నీ కన్నీటిని వృధా చేయను. భగవంతుడు నిన్ను ఎంచుకున్నాడు అంటే నీ జీవితం ఇతరుల కంటే కష్టమవుతుంది, కానీ ఫలితం ఇతరుల కంటే గొప్పది అవుతుంది అని. నువ్వు ఈ వీడియోని వినటం ప్రారంభించిన క్షణం నుండే ఆ డివైన్ కనెక్షన్ యాక్టివేట్ అవుతుంది. ఇప్పుడే నీ జీవితంలో మార్పు మొదలవుతుంది. నీ ఆత్మకు ఈ మాటలు కనిపిస్తాయి, వినిపిస్తాయి. అదే కన్ఫర్మేషన్. ఇప్పుడు నువ్వు గమనించు, నీ మనసు లోపల చిన్న ప్రశాంతత వచ్చింది కదా, నీ హృదయం ఒక్కసారిగా తేలిక అనిపిస్తుంది కదా. ఇది ఖచ్చితంగా యాదృచ్ఛికమైతే కాదు. దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. viswam నీకు సంకేతం పంపుతుంది. నీ ఆత్మ ఇప్పుడు ఆయన ఫ్రీక్వెన్సీలో ఉంది. ఇది కేవలం వీడియో మాత్రమే కాదు, ఇది ఆకాశం నుండి నీ ఆత్మకు వచ్చిన ఒక సందేశం. నీవు ఎంచుకున్న వానివి. నీ దారి కఠినంగా ఉంటుంది, కానీ నీ గమ్యం అద్భుతంగా ఉంటుంది. నువ్వు ఎప్పుడైనా గమనించావా, ఒకరోజు నువ్వు ఏదో వ్యక్తిని గుర్తిస్తున్నావు, గుర్తు చేసుకుంటున్నావు. కొన్ని నిమిషాలకి ఆ వ్యక్తి నుంచి కాల్ వచ్చింది, లేదా నీకు అవసరమైన మాట, నీ మనసులో ప్రశ్న ఉన్నప్పుడు ఆ ప్రశ్నకు సమాధానం ఉన్న మాట అకస్మాత్తుగా ఒక బోర్డు మీదో లేదా ఒక వీడియో టైటిల్లోనో కనిపిస్తుంది. ఇది యాదృచ్ఛికం కాదు, ఇవి viswam మాట్లాడే భాష.
నా యొక్క బిడ్డ, నేను నీతో ప్రతిరోజు మాట్లాడుతున్నాను, కానీ నువ్వు విని ఉండకపోవచ్చు. నేను గాలి రూపంలో, నీ కలల రూపంలో, నీ చుట్టూ జరిగే సంఘటనల రూపంలో నిన్ను పిలుస్తున్నాను. విశ్వం ఎప్పుడూ నిశ్శబ్దంగా మాట్లాడుతుంది. అది పెద్ద శబ్దం చెప్పదు, కానీ దాని సిగ్నల్ చాలా స్పష్టంగా ఉంటుంది. ఉదాహరణకి, నువ్వు ఏదో ఆలోచిస్తున్నప్పుడు ఆ ఆలోచనకు సరిపోయే వాక్యం ఒక పుస్తకంలోనో, ఒక వీడియోలోనో, వీధిలోనో, బోర్డులోనో కూడా కనిపించవచ్చు. అది యాదృచ్ఛికమైతే కాదు, అది సింక్రోనిసిటీ, యూనివర్సల్ ఆన్లైన్మెంట్. ఎందుకు జరుగుతుంది ఇలా? ఎందుకంటే నీ మనసు, నీ ఆత్మ ఒకే ఫ్రీక్వెన్సీలోకి వచ్చినప్పుడు viswam నీకు సమాధానం పంపుతుంది. నీ ఆలోచనలు, నీ భావాలు ఇవి ఎనర్జీ వేల్స్లో ఆకాశంలో పైకి ఎగురుతాయి. భగవంతుడు వాటిని వింటాడు, viswam వింటుంది. అవి తిరిగి నీకు సమాధానంగా ఒక పాటగా, ఒక మాటగా, ఒక మనిషిగా నేను నీతో మాట్లాడాలంటే చాలాసార్లు మనిషి రూపంలో దాలుస్తారు. ఒక పుస్తకం రూపం దాలుస్తాను, లేదా నీలోని స్వరంగా మాట్లాడుతాను. నన్ను నడిపించే ఆ చిన్న ప్రేరణ అదే నేను. నీ జీవితంలో కొన్ని సంఘటనలు ఒక్కొక్కసారి చిన్నవనిపిస్తాయి, కానీ తర్వాత అవే నీ జీవితాన్ని మార్చేస్తాయి. ఉదాహరణకి ఒక చిన్న నిర్ణయం, ఒక చిన్న పరిచయం, ఒక చిన్న సిగ్నల్, ఇవే దేవుడు ఇచ్చే దారులు. కానీ మనం చాలాసార్లు అవి గమనించం, ఎందుకంటే మనం ఎప్పుడూ శబ్దంలో ఉంటాం కాబట్టి. మన భయాలు, మన ఆలోచనలు, మన కోరికలు అవి మన మనస్సు మీద పొగలా పడుతూ ఉంటాయి. దానివల్ల దేవుడి స్వరం వినిపించదు. నీవు శబ్దంలోకి వెళ్ళినప్పుడు మాత్రమే నాకు నీకు వినిపిస్తాయి. నీ గుండె ధ్వనిలోనే ఉంటాయి. నీ ఊపిరిలోనే నా శక్తి ఉంటుంది. నీ ఆలోచన వెనకే viswam సంకేతం ఇస్తుంది. కాబట్టి నువ్వు 12:12 ఒక నంబర్ని చూసినా, 777 లేదా 444 వంటి నంబర్లు చూసినప్పుడు, ఎవరో నీ జీవితంలో ఒక్కసారిగా ప్రవేశించినప్పుడు వెంటనే అదే సిగ్నల్ అని గుర్తించు. ఎందుకంటే దేవుడు ఇలా చెబుతున్నాడు, నేను నీతో ఉన్నాను, భయపడకు అని. viswam నీకు ఒక సిగ్నల్ చూపిస్తూ ఉంటుంది, ఎందుకంటే అది నీ ఆత్మకు తిరిగి అలైన్మెంట్లోకి తీసుకువెళ్ళాలి అనుకుంటుంది. నిన్ను నేను శిక్షించడం కాదు బిడ్డ, నిన్ను నడిపించడం నా ఉద్దేశమని. నీ గమ్యం దగ్గరలోనే ఉంది, కానీ నేను నిన్ను ముందుగా సిద్ధం చేయాలి. నువ్వు ఈ వీడియో వినటం కూడా ఒక సైన్స్, ఒక సిగ్నల్. నువ్వు ఒక మాట వింటున్నప్పుడు నీ మనసులో ఏదో ఒకసారి కదిలింది కదా, అదే కన్ఫర్మేషన్.
భగవంతుడు నీతో మాట్లాడుతున్నాడు ఇప్పుడే, ఈ క్షణంలో. ఇప్పుడు నువ్వు గమనిస్తే గాలి ఒక్కసారిగా నెమ్మదిగా వీచింది. ఏదో ప్రశాంతంగా నీ చుట్టూ ఉంది. అది భ్రమ కాదు, అది presence of the divine energy. నీ జీవితంలో అద్భుతం దగ్గరలోనే ఉంది, కానీ దాన్ని గుర్తించాలంటే భయం వదిలేయాలి, నమ్మకం పెట్టుకోవాలి. ఎందుకో తెలుసా? నేను ఎప్పుడైనా సడన్గా శాంతి అనుభవించినప్పుడు, నిన్ను ఎవరో చూస్తున్నారనే భావన వచ్చినప్పుడు అదే ఆయన, అదే ఆయన ప్రేమ, అంటే భగవంతుడి ప్రేమ, అదే viswam ఇస్తున్న సిగ్నల్. నువ్వు సగం వీడియో కూడా వినకముందే ఈ శుభవార్త నీ దారిలో వస్తుంది. అది ఇప్పటికే ప్రారంభమైంది. ఎందుకు నా ప్రార్థనలు ఇంకా నెరవేరలేదు అని, ఎందుకు నేను కోరింది ఇంకా జరగలేదు? కానీ దేవుడు ఇలా చెప్తున్నాడు, నీ కోరిక నేను విన్నాను, కానీ నువ్వు సిద్ధం అవ్వాల్సిన సమయం వచ్చింది. చాలాసార్లు మనం అనుకుంటాం, నేను ఈ బ్లెస్సింగ్స్ కోసం సిద్ధమే, కానీ దేవుడు చూస్తాడు. మన మనసులో ఇంకా కొంత భయం అనేది ఉంటుంది, కొంత అనుమానం ఉంది, పాతగాయాల జ్ఞాపకాలుంటాయి. దేవుడు కోరుకుంటాడు నీవు పూర్తిగా నమ్మకంతో ప్రేమగా ఉండాలని. డివైన్ బ్లెస్సింగ్స్ అంటే కేవలం మెటీరియల్ గిఫ్ట్ కాదు, అది ఒక ఎనర్జీ ట్రాన్స్ఫరెన్స్. ఆ శక్తిని స్వీకరించాలంటే నీ మనసు కూడా ఆ ఫ్రీక్వెన్సీలో ఉండాలి. నీవు అడిగిన దాన్ని నేను దాచలేను బిడ్డ, దాన్ని సిద్ధం చేస్తున్నాను. కొంచెం సమయం ఉంది, ఎందుకంటే నిన్ను నేను అతిపెద్ద స్థితికి నడిపిస్తున్నాను కాబట్టి. అద్భుతాలు ఒక్కసారిగా ఉండవు, అవి మెల్లగా పుడతాయి. నీ నమ్మకం, నీ శాంతి, నీ కృతజ్ఞత వాటిని ఆకర్షిస్తాయి. దేవుడు ఆశీర్వాదం ఇవ్వటానికి ముందు మన ఆత్మను శుభ్రం చేస్తాడట. అందుకే కొన్నిసార్లు మన జీవితంలో సడన్గా సమస్యలు వచ్చేస్తాయి. అందుకే కొందరు మనల్ని వదిలి వెళ్ళిపోతారు. కానీ వాటి వెనక ఉన్న రహస్యం నీ ఫ్రీక్వెన్సీకి దేవుడు సర్దుబాటు చేస్తున్నాడు అని. కొన్నిసార్లు నేను నీ జీవితంలో తుఫాను పంపుతాను, ఎందుకో తెలుసా? నిన్ను కొత్త సముద్రంలోకి తీసుకెళ్ళాలి కాబట్టి. నీవు ఆ తుఫాను దాటికి వెంటనే నిన్ను శుభవార్త ఎదుర్కొంటుంది. అవును, శుభవార్త అంటే కేవలం ఒక వార్త కాదు, అది ఒక వైబ్రేషన్. అది నీ ఆత్మను తాకుతుంది, అది నీ జీవితం మొత్తం మార్చేస్తుంది. నీకు తెలుసా, ఎప్పుడు దేవుడు ఆశీర్వాదం పొందుతాడో తెలుసుకోవాలంటే ఒక చిన్న సిగ్నల్ ఉంటుంది. నీ లోపల సడన్గా ఒక ప్రశాంతత, ఒక నిశ్శబ్దం, ఆనందం వస్తుంది. అది ఫ్యూచర్ బ్లెస్సింగ్స్ ఎనర్జీ. నేను వస్తున్నాను బిడ్డ, నీ జీవితంలో కొంత కొత్త ఉదయం అవబోతున్నాను. నీ కళ్ళలోకి నీరు ఇంకా ఆనందంగా మారబోతుంది. నీ దారిలో అద్భుతం దగ్గరలోనే ఉంది. ఈ సిగ్నల్ మనసులో అనుభూతి వస్తాయి.
కొన్నిసార్లు మనం చెప్పలేం ఏం జరుగుతుంది అని, కానీ మనసులో ఒక శాంతి ఉంటుంది, ఒక తెలియని నమ్మకం ఉంటుంది. అదే డివైన్ ప్రిపరేషన్. అందుకే ఈ లక్షణాల నుండి మైండ్ని రీప్రోగ్రామ్ చేసి సిద్ధంగా ఉన్నాను. నీ గుండెని తాకి ఇలా చెప్పు, దేవుడా, నువ్వు ఉన్నావని నాకు తెలుసు, నువ్వు చేస్తున్న ప్రతీదీ నా మేలు కోసమే అని కూడా నాకు తెలుసు. నీ శుభవార్త ప్రారంభమయ్యే క్షణం, ఎందుకంటే దేవుడు నీతో మాట్లాడాడు. మిగతా జీవితం ఇప్పుడు అద్భుతంగా ఉంటుంది. viswam చాలా శక్తివంతమైనది కాబట్టి. ఈ viswam కానీ భగవంతుడు కానీ ఖచ్చితంగా మీ కోరికలు తీరుస్తారు. viswam మీ కోరికలు విని ఈరోజు చాలా శక్తివంతమైన రోజు కాబట్టి ఖచ్చితంగా 12:12 లోపల మీ కోరికలు ఏ ఉన్నా కూడా నెరవేరుతాయి. గట్టిగా ప్రార్థించండి. viswam మనం ఏది కోరినా తప్పకుండా ఇస్తుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you universe.